ప్రతిష్టాత్మకమైన ఆంధ్రప్రదేశ్లోనే ఒక ఇంపార్టెంట్ పోర్టు పతనం అయిపోయిన, అంటే కంటైనర్ పోర్ట్ అధ్యక్ష, ఎగుమతులు దిగుమతులు జీరో చేసేసారు. ఇప్పుడు మంత్రి గారు, గౌరవ మంత్రి గారు చెప్పిన దాంట్లో అంతకుముందు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మారిటైమ్ బోర్డుకి షేర్ ఉండింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే దాన్ని కూడా అదానీ పోర్ట్ కంపెనీకి ఇచ్చేసేసి జీరో షేర్ చేసినారు. బట్ దీని విషయం ఒక్క నిమిషంలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు గారు మా నాయకుడు ముఖ్యమంత్రిగా ఆ రోజు శంకుస్థాపన చేయటం, నేను ఆ రోజు ఎమ్మెల్యేగా ఉండటం, నాట్కో కంపెనీ నుంచి రెండు వేల నాలుగులో సివి రావు గారు నవయుగ కంపెనీ తీసుకోవటం, చాలా ఫాస్ట్గా దాన్ని గ్రోత్ సాధించటం. రెండు వేల అధ్యక్ష ఇండియాలో మూడు టాప్ పోర్ట్స్ ఉన్నాయి, ముంబై, చెన్నై, విశాఖపట్నం. దాంతో పోటీ పడే విధంగా రెండు వేల పంతొమ్మిదికి ఆరు లక్షల కంటైనర్లు అధ్యక్ష. అంటే ఎగుమతులు దిగుమతులు, ఎగుమతులు అధ్యక్ష గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, రాయలసీమ, బియ్యం, చేపలు, రొయ్యలు, అదేవిధంగా మిర్చి, టొబాకో, వీటన్నిటినీ ఎగుమతులు అధ్యక్ష. దిగుమతులు అనేక ఎస్ఈజెడ్లకి, రాయలసీమకి, నెల్లూరుకి అధ్యక్ష. ఆ కంటైనర్ పోర్ట్ని ఈరోజు మూసేయటం అంటే చాలా దురదృష్టకరమైన పరిస్థితులు అధ్యక్ష. నా నా సబ్మిషన్, నా బాధ ఏంటంటే దాని మీద రెండు వేల పంతొమ్మిదికి అంతా పదివేల మంది ఉద్యోగాలు ఉపాధి వచ్చింది అధ్యక్ష. రెండు వేల మంది లోపల పర్మనెంట్ జాబ్స్ అధ్యక్ష. పన్నెండు వేల మంది పొట్ట ఈరోజు కొట్టేసేసినారు. నేను ఈ సంవత్సరం January thirty first container port మూతపడిపోతుంది అని చెప్పేసి జనవరి ఇరవయో తేదీ నేను ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పాను అధ్యక్ష. ముప్పై ఒకటి మూతపడిపోయింది. ఆనాడున్న సర్వేపల్లికి సంబంధించి మాజీ వ్యవసాయ శాఖ మంత్రి నోటికి వచ్చినట్టు నన్ను తిట్టాడు, ఆయన థర్టీ ఫస్ట్ మూతపడిపోయింది. కంపెనీల అధ్యక్ష, అక్కడ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ చేస్తున్న కంపెనీలు చిన్న కంపెనీలు కాదు, మియాసెక్ company, M S C, C M A, C G M, Evergreen, Y M L, H M M. రాష్ట్రంలో సంవత్సరానికి రాష్ట్రానికి ఆదాయం వెయ్యి కోట్లకు పోయింది అధ్యక్ష. ప్రత్యక్ష పన్నులు కానీ ఆ turn over of the goods మళ్ళీ టర్న్ ఓవర్లో వచ్చిన దానికి కానీ వెయ్యి కోట్లు ఆదాయం పోయింది. పదివేల మంది పొట్టగొట్టేసేసారు. రెండు వేల మందిని పర్మనెంట్ ఎంప్లాయీస్ని అదానీ గారు బయటికి ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. నేను ఒకటే కోరుకున్నాను అధ్యక్ష, ఆరు వేల ఎకరాలు ఆ పోర్టుకి మేము ఇచ్చాం, మా రైతు బిడ్డలు ఇచ్చారు, గ్రామాల నుంచి తరలిపోయినారు. దాన్ని బేస్ చేసుకుని ఆరు వేల ఎకరాలు కృష్ణపట్నం పోర్ట్ ఎస్ఈజెడ్, దాన్ని బేస్ చేసుకుని రెండు వేల ఆరు వందల ఎకరాలు రిలయన్స్ థర్మల్ పవర్ ప్రాజెక్ట్. అది కాకుండా Manipur S E Z, Sri City S E Z, ఇక్కడ కిసాన్ ఎస్ఈజెడ్ రెండు వేల మూడు వందల ఎకరాలు, వేల వేల ఎకరాల దిశ. మళ్ళీ ఈ పోర్ట్ కోసం సిక్స్ లేన్ రోడ్, ఈ పోర్ట్ కోసం అనంతపురం వరకు రైల్వే లైన్, ఎన్ని వేల ఎకరాల దిశ, ఎన్ని వేల ఎకరాలు దీన్ని బేస్ చేసుకొని ఈరోజు మా కంటైనర్ పోర్ట్ మూసేసి only bulk cargo, dirty cargo, అంతకుమించి నేనేం చెప్పలేను. బొగ్గు, బూడిద, ఐరన్ ఆర్ మా నెత్తిన, బూడిద మా నెత్తిన, గ్రామాలు గ్రామాలు బతకలేని పరిస్థితి, శ్వాసకోశ ఇబ్బందులు ఎన్ని. దాని తగ్గట్టు are and are colonies కూడా మూడు వందల చిల్లర కోట్లకు మొదలు పెడితే దాన్ని ఆపేశాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా. ఘోరాలు నేరాలు చేసి పారేశారు. ఇప్పుడే నేనేమంటానంటే అసలు ఏంటి twenty five percent maritime board owner share ఉంటే ఈయన రావటం ఏంది? రెండు వేల ఇరవై సెప్టెంబర్ ఏడవ తేదీ ఆ ఇరవై శాతం కూడా దానం చేసేస్తున్నాం, మాకేం అవసరం లేదు, మీరు మూసేసుకోండి తోసేసుకోండి అని చెప్పి దాంట్లో అసలు ఇంటర్ఫిరెన్స్ లేకుండా నేనేమంటాను, జనవరి ట్వంటీ ఎయిత్ నేను తెలుసుకొని ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే మారిటైమ్ బోర్డు ఏం చేసింది? గోలు గిలుకుంటా కూర్చుందా? ఓ ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి ఏం చేశాడు? ఆనాటి ఆ పోర్ట్స్ సంబంధించిన మినిస్టర్ ఏం చేశాడు? ప్రిన్సిపల్ సెక్రటరీస్ ఏం చేశారు? అంటే ఇక్కడ మేము భూములు వేల ఎకరాలు గ్రామాలు ఖాళీ చేసి ఈరోజు బూడిద ఎత్తున పెట్టించుకొని మేము మూల కూర్చోవాలా? నేను అధ్యక్ష, నేను గ్రామాలకు పోయినప్పుడు అయ్యా ముప్పై మందిని ఎంతయ్యా జీతం? ముప్పై వేలు నుంచి డెబ్బై వేలు. ఇప్పుడు ఇంట్లో కూర్చోన్నాం. అయ్యా ఒక గౌండిపాలెం పోయా, దొరవల్ దొరవులపాలెం బీసీ కాలనీ ముప్పై తొమ్మిది మంది లారీ డ్రైవర్లు అయ్యా, ఇరవై రెండు వేలు వాడు జీతం ఇస్తే ఏడెనిమిది వేలు I mean ఏమంటారు అడిషనల్ గా ముప్పై వేలు మేము ఇంట్లో కూర్చున్నామయ్యా. అంటే పదివేల మంది అధ్యక్ష, పదివేల మంది కడుపు కోత బాధ, అది ఎంత ఎంత బాధ కాదు. వాళ్ళు చెప్పేది వింటుంటే కూలి చేసుకున్న బిడ్డలకి అన్నం పెట్టాల్సి వస్తుంది. ఒక ఒక ఉద్యోగం మనం ఇస్తే ఇంటికి పోతే సంతోషంగా ఒక ఉద్యోగం ఒకరికి ఇవ్వగలిగామని చెప్పి సంతోషపడతాం. ఈరోజు పదివేల మంది ఉద్యోగాలు పెరిగేసేసాడు. నేను ఒక్క మాట చెప్పాను అధ్యక్ష, అదానీ గారు మా పదివేల మంది బిడ్డల కోసం, వేల ఎకరాలు రైతులు ఊళ్ళు వదిలిపెట్టిపోయిన రైతు బిడ్డల కోసం నీ కాళ్ళైనా పట్టుకుంటా. మీరు గల మీకు వరల్డ్ రిచెస్ట్ కంపెనీ అధ్యక్ష, పదోదో పదకొండో పన్నెండు ప్రపంచంలో పదో పదకొండో రిచెస్ట్ కంపెనీ. నీకెంత, మా పోర్ట్ ఎంత? మీరు అక్కడ కాటుపల్లి పోర్ట్ కొన్నారు, అక్కడే ఎన్నూరు పోర్ట్ కొన్నారు, అక్కడ జనం తిరగబడ్డారు. బూడిద బొగ్గు వస్తే ఒప్పుకోమన్నారు, అందుకని తీసుకొచ్చి బూడిద బొగ్గు మాకిచ్చి ఎగుమతులు దిగుమతులు తీసుకుపోతావా అధ్యక్ష?
ఓకే ఓకే మంచిదే.
ఒక ఒక అధ్యక్ష, సచ్ అన్ ఇంపార్టెంట్ అధ్యక్ష, దయచేసి దయచేసి టూ మినిట్స్ దయచేసి.
నిజమే, ఇష్యూ మంచిదేనండి, ఇంపార్టెంటే, కానీ వాడు హౌస్ కూడా నడవాలి కదా.
ఒక నేను కాదంటున్నా, నేను కాదంటున్నా. నేనేమంటున్నానంటే మంత్రి గారిని, ముఖ్యమంత్రి గారిని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా, మీరు ఒక స్పెషల్ టీమ్ అండి, ప్రిన్సిపల్ సెక్రటరీస్ ఎవరెవరిని వేస్తారో. అక్కడ చెట్లు లేకుండా పోయినాయి, ఫారెస్ట్ వైలేషన్స్ ఉన్నాయి, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ఇచ్చింది ఎన్ని బెర్తలకు ఇచ్చారు, అది పోయింది. అందుకని ఒక స్పెషల్ ఆఫీసర్స్ టీమ్ అయింది. మాకు మాకు చెప్పిన మా మేము త్యాగాలు చేసాం అక్కడ, అంటే మేమంటే మా రైతులు మా బిడ్డలు త్యాగాలు చేశారు, వాళ్ళ హక్కులు కాపాడమని చెప్పి పడకుండా మంత్రి గారు ఏం చెప్తారో వెయిట్ చేస్తున్నాను నేను.
ఓకే ఓకే మంత్రి గారు.
అధ్యక్ష, సభ్యుడి ఆవేదన అంతా కూడా మాకు అర్థమైంది. మాకు కూడా వారు నోటీస్.